ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు ఒక తేలికైన అద్భుతమైన డబ్బు వస్తూ ఉండడానికి, లక్ష్మీదేవి ఆకర్షింపబడడానికి ధన త్రయోదశి రోజు లవంగలతో చిన్న ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మా ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక ఇబ్బంది ఉంటూనే ఉంటుందండి, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, దానివల్ల మాకు డబ్బు రావడం లేదని సిద్ధాంతులు చెప్తున్నారు, మాకు తొలగిపోవాలి, ఏదైనా ఉపాయం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మీరు ఈరోజు ఈ ఉపాయాన్ని ధన త్రయోదశి రోజు రాత్రి లవంగలతో ఈ ఉపాయం చేయండి. మీ ఇంటిలో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే అది బయటకు వెళ్ళిపోతుంది. ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ ఎవరింట్లో అయితే ఉంటుందో వారింట్లో డబ్బు నిలబడదు. అలాగే ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు ఎప్పుడు వస్తూనే ఉంటాయి. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో ఉన్న స్థానానికి చేరుకోలేరు. డబ్బు రాబడి రోజు రోజుకి తగ్గిపోతుంది. చేస్తున్న పనుల్లో ఏదో రకమైన ఆటంకం వస్తూనే ఉంటుంది. దానివల్ల ధన నష్టం అధికంగా ఉంటుంది. వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా ఖర్చు అయిపోతుంటాయి. సమస్యలన్నిటి నుండి బయటపడాలి. ఖచ్చితంగా మీరు ఈ ధనత్రయోదశి రాత్రి ఈ చిన్న ఉపాయం చేయండి. అంటే ఇది చాలా శక్తివంతమైన సమయం. ఆ సమయాన్ని మనం వినియోగించుకోగలిగితే ఖచ్చితంగా మీకు డబ్బు రాబడి పెరుగుతుంది. నాలుగు వైపుల నుండి డబ్బు రావడానికి, అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండడానికి మీరు ఖచ్చితంగా ధనత్రయోదశి రోజు రాత్రి ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. మైలు ఉన్నవారు చేయమాకండి. ఈ ఉపాయాన్ని స్నానం చేసిన తర్వాత చేయండి. మీరు ధనత్రయోదశి రోజు మీరు ఎన్ని ఉపాయాలు చేస్తూ ఉన్నా ఆ ఉపాయాలకు పదార్థం కానీ సమయం కానీ వీలు కాకపోయినా ఈ చిన్న ఉపాయం చేయండి. మీరు సాయంత్రం 6 నుండి రాత్రి 9 లోపు ఎప్పుడైనా ఈ ఉపాయం చేయవచ్చు. మళ్ళీ గుర్తుంచుకోండి, సాయంత్రం 6 నుండి 9 లోపు చేయాలి. ఎందుకంటే ఆ సమయం చాలా శక్తివంతమైనది కాబట్టి. మీరు ఈ ఉపాయం చేయడానికి 4 అంటే 4 పువ్వున లవంగాలు కావాలి, ఒక తమలపాకు కావాలి. ఈ ఉపాయాన్ని మీరు మీ పూజా గదిలో చేయండి. లక్ష్మీ అమ్మవారి ముందు మీరు ఆ రోజు ఎలాగైతే పూజ చేసుకుంటారో ఆ విధంగా పూజ చేసుకోండి. అదే సమయంలో మీరు ఒక తమలపాకు తీసుకొని దానిపైన 4 పువ్వును లవంగాలు పెట్టండి. ఇలా పెట్టి లక్ష్మీ అమ్మవారి పట్ట ముందు పెట్టండి. తర్వాత అమ్మవారికి దీపాన్ని ధూపాన్ని చూపించండి. అదే ధూపం అదే దీపాన్ని లవంగాలు కూడా చూపించండి. తర్వాత మీరు దేవుడి దగ్గర పెట్టిన ఈ లవంగాలు 4 లవంగాలు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ లవంగాలు తీసుకోవాలి. మీరు ఆకును మాత్రం అమ్మవారి ముందే ఉంచండి. ఈ లవంగాలు తీసుకొని మీ ఇంటి లోపల 4 మూలల 4 లవంగాలు పెట్టండి. 4 మూలల, అన్ని గదుల్లో పెట్టాల్సిన అవసరం లేదు. అంటే మీ మొత్తం ఇంటి లోపల 4 మూలలో 4 పెట్టండి. అంటే ఈశాన్య మూల ఒకటి, ఆగ్నేయం ఒకటి, నైరుతి ఒకటి, వాయువ్యం ఒకటి. 4 మూలలు 4 పెట్టండి. తర్వాత మీరు అంటే ఎప్పుడు పెట్టాలి ఇది? మీరు అమ్మవారి ముందు పెట్టి ధూపం దీపం చూపించిన తర్వాత, మీ పూజ పూర్తయిన తర్వాత ఈ దేవుడి దగ్గర పెట్టిన 4 లవంగాలు తీసుకొని ఇంటి లోపల 4 మూలలు పెట్టండి. తర్వాత రెండవ రోజు, అంటే ఈరోజు రాత్రి పెట్టారు, రెండవ రోజు ఈ తమలపాకుని రెండవ రోజు ఏదైనా సరే మొక్క మొదల్లో పెట్టేయండి. అంటే ఆ రోజు రాత్రి మాత్రం పెట్టకూడదు, రెండవ రోజు. తర్వాత మీరు ఉదయం నిద్రలేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీరు ఆ తర్వాత ఈ 4 దిక్కుల్లో పెట్టిన 4 లవంగాల్ని తీసుకొని ఏదైనా ఒక ప్లేట్ పెట్టండి. ఒక ప్లేట్లో పెట్టి మీరు కొంచెం కర్పూరం వేసి, దీనికి మామూలు కర్పూరం వాడవచ్చు, పచ్చకర్పూరం అవసరం లేదు. ఏదైనా ప్లేట్ దాంట్లో పెట్టి ఇంటి బయట పెట్టి, అది కూడా ఇంటి లోపల కాదు, ఇంటి బయట బాల్కనీ కావచ్చు, వరండా కావచ్చు, బయట పెట్టి వెలిగించండి. తర్వాత ఆ మసిని బయట ఎక్కడైనా పారేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది, మీ ఇంట్లో లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటుంది. ఇది పెద్ద చాలా కష్టమైన ఉపాయం ఏం కాదు, మన ఇంట్లో ఉండే లవంగాలు. అలాగే అమ్మవారు రావడంతో పాటు 4 వైపులా డబ్బు వస్తుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది ఖచ్చితంగా మీరు ఆ సమయంలో చేయాలి. ఇది మళ్ళీ ఎప్పుడు చేయాలంటే మళ్ళీ ధనత్రయోదశి వచ్చినప్పుడు ఆ సమయంలో మాత్రమే చేయాలి. ఎప్పుడు పడితే అప్పుడు చేసే ఉపాయం మాత్రం కాదు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.